జీవి రెడ్డి ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేయడం, టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడం, ఈ ఓవరాల్ అంశం మీద తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే చాలా తీవ్రంగానే స్పందించింది. జీవీ రెడ్డికి వాళ్ళు మూకుమ్మడిగా మద్దతు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ట్యాగ్ చేసుకొని జీవీ రెడ్డిని ఎలాగైనా పార్టీలోనే ఉండాలి, కొనసాగాలి, మీరు తనను బయటకు పంపించకండి అని తనకు భారీ ఎత్తున మద్దతు పలికారు. ఈ విషయంలో జీవీ రెడ్డి నిజంగానే అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ పార్టీ క్యాడర్ కనుక జీవీ రెడ్డికి మద్దతు పలకపోతే తన రాజీనామా అంత వర్త్ఫుల్ అయ్యేది కాదు, నో డౌట్ ఇన్ that. కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ జీవీ రెడ్డికి చాలా అండగా నిలిచారు. ఒక అధికారి కోసం జీవీ రెడ్డి లాంటి మంచి వాయిస్ ఉన్న వాళ్ళని పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయేటట్లు చేయడం ఏంటి అని ఇప్పటికీ కూడా వాళ్ళు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ కూడా పునరాలోచనలో పడినట్లు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనుకూలమైన కాసింత సానుభూతి పరులుగా ఉండే ఇటువంటి కొన్ని మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ జీవీ రెడ్డి రాజీనామా విషయంలో పునరాలోచిస్తోంది అని. జీవీ రెడ్డి రాజీనామా చేసిన తర్వాత ఫైబర్ నెట్ చైర్మన్కి ఆమోదించారు. అటు ఎండీగా ఉన్న దినేష్ కుమార్ని జిఐడికి రిపోర్ట్ చేయమని చెప్పారు. ఇప్పుడు ఫైబర్ నెట్ చైర్మన్గా మరో యువనేతను ఎవరినో తీసుకొని రాబోతూ ఉన్నారట. ఈ క్రమంలో జీవీ రెడ్డి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగే విధంగా పార్టీ పెద్దలు ఒక కీలక ప్రపోజల్ ఆయన ముందు ఉంచారు అని పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. మనం చూసాం, ఇటు మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ చాలా బలంగా ఉంటూ ఉంది. అటువైపు నుంచి నారా లోకేష్ గారు ఒకరే కౌంటర్ చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో జీవీ రెడ్డికి టీడీపీ కేడర్ అంతా కూడా అండగా నిలిచింది కాబట్టి సో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను పార్టీ వదులుకోదు అనే సంకేతాలను కూడా పంపించడం కోసం తెలుగుదేశం పార్టీ జీవీ రెడ్డికి ఎమ్మెల్సీ ఆఫర్ చేస్తుంది. సో తను మళ్ళీ తిరిగి యాక్టివ్ అయితే తనకు ఎమ్మెల్సీ ఇవ్వాలి అని తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం భావిస్తూ ఉంది అన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ యొక్క సారాంశం. సో that మండలిలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ఎఫెక్టివ్ వాయిస్ కూడా ఉంటుంది అని చంద్రబాబు గారు భావిస్తూ ఉన్నారు అని. చాలా అసంతృప్తిలో ఉన్నటువంటి టీడీపీ క్యాడర్ను సంతృప్తిపరచాలి. అండ్ అదే సమయంలో మండలిలో తెలుగుదేశం పార్టీకి ఒక ఎఫెక్టివ్ వాయిస్ను తీసుకొని రావాలి. వీటన్నిటికీ పరిష్కారంగా జీవీ రెడ్డికి ఎమ్మెల్సీ ఇస్తే బాగుంటుంది అన్న ఆలోచన టీడీపీ పెద్దలు చేస్తూ ఉన్నారు అని. ఇది ఒక వార్త వార్తలాగే ఉండిపోతుందా, చర్చ చర్చలాగే ఉండిపోతుందా, లేకపోతే ఇక నేను రాజకీయాల్లోనే ఉండను, ఏ పార్టీలోకి వెళ్ళను, న్యాయవాద వృత్తి చేసుకుంటాను అన్న జీవీ రెడ్డి వితిన్ షార్ట్ టైమే మళ్ళీ ఒక టర్న్ తీసుకొని తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ కాబోతూ ఉన్నారా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు పరిమితమై తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ వరకు పరిమితమైన జీవి రెడ్డి వాయిస్ ఇప్పుడు శాసన మండలి వరకు వెళ్ళబోతూ ఉందా ఏమో, మరి కొన్ని రోజుల్లో అయితే క్లారిటీ రావాలి. బట్ తెలుగుదేశం పార్టీ పెద్దలు మళ్ళీ జీవీ రెడ్డితోటి టచ్లోకి వెళ్ళారు అన్నది అదైతే ఫ్యాక్ట్. బట్ ఏం ఆఫర్ చేశారు, మరి ఆయన ఏం చెప్పారు, ఈ అన్ని విషయాల మీద మరి కొన్ని రోజుల్లో డెఫినెట్లీ క్లారిటీ వస్తుంది.